Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గుడ్ న్యూస్. పెండింగ్ బిల్లులు చెల్లింపుల కదలికలో పురోగతి. ఆర్థిక శాఖ వారి మెమో విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. ఈ హైప్ బటన్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై గుడ్ న్యూస్. ఏపీలో పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లుల చెల్లింపుల్లో నేడు కొంత మేరకు పురోగతి కనిపిస్తోంది. ముఖ్యంగా టీఏ మరియు టీటీఏ బిల్లుల గురించి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉద్యోగులకు సంబంధించిన టీఏ మరియు టీటీఏ బకాయిల కోసం సుమారు నూట యాభై కోట్ల రూపాయల అమౌంట్ అయితే విడుదలైనవి. దీంతో ఏపీజీఎల్ఐకి సంబంధించిన మెచ్యూర్ అయిన పాలసీలు మరియు లోన్ పేమెంట్లకు సంబంధించిన బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇక జీపీఎఫ్ బకాయిల గురించి చూసినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షన్లకు రావాల్సిన జీపీఎఫ్ బకాయిలు కూడా నేడు చెల్లించే అవకాశం ఉంది. సరెండర్ లీవ్స్ గురించి చూస్తే రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల సరెండర్ లీవ్స్ చెల్లింపుల ప్రక్రియలో పురోగతి ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారైతే ఒక ఆర్థిక శాఖ నుంచి ఒక మెమోనైతే జారీ చేయడం జరిగింది. ఆ మెమోని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆర్థిక శాఖ memo number one six four two double three five oblique C D M oblique two thousand twenty five twenty six జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరునైతే ఈ మెమోని జారీ చేయడం జరిగింది. ఈ మెమో విషయం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో బిల్లుల సమర్పణ కొన్ని సూచనల జారీ గురించి. ట్రెజరీలో బిల్లుల సకాల సమర్పణను నియంత్రించడానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అంచనా వేయబడిన రాబడికి అనుగుణంగా వ్యయాన్ని నియంత్రించడానికి మరియు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ కసరత్తును సక్రమంగా సిద్ధం చేయడానికి ప్రభుత్వం ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరవ తేదీని సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో బిల్లుల సమర్పణకు చివరి తేదీగా నిర్ణయించింది. కాబట్టి ఈలోపు ఏమైనా బిల్లులు ఉన్నట్లయితే అవన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో చేసుకోవటానికి ఫిబ్రవరి పదవ తేదీన చివరి తేదీగా అయితే నిర్ణయించడం జరిగింది. అయితే ఈ కింది హెడ్ ఆఫ్ అకౌంట్స్ హెచ్ఓఎస్ మరియు కొన్ని బిల్లులకైతే మినహాయింపు ఉంది. అవేంటో ఇప్పుడు మనం చూసినట్లయితే హెడ్ ఆఫ్ అకౌంట్స్ వారీగా Zero one zero, zero two zero, zero four zero, zero six zero, zero seven zero మరియు స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ హెడ్ ఆఫ్ అకౌంట్స్కు మినహాయింపు ఉంది. మరియు లోన్ సర్వీసింగ్ బిల్స్, రుణ సేవ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, కాంటింజెన్సీ ఫండ్, గౌరవ వేతనం ఆనోరియంస్, కార్పొరేషన్ల జీతాలు బిల్లులు మరియు చట్టపరమైన చెల్లింపులకు సంబంధించిన బిల్లులు మొదలైన వాటికి, అదేవిధంగా స్థానిక సంస్థలకు చెందినటువంటి grants, NABARD, C A S P, E A P, mineral development ఫండ్తో సహా తమ సొంత నిధులకు సంబంధించినటువంటి బిల్లులకైతే మినహాయింపు ఉంది. ఇంకా రాజ్భవను ఛార్జ్డ్ ఎక్స్పెండిచర్సు, ప్రకృతి వైపరీత్యాలు, డిగ్రీ ఛార్జీలు, కోర్టు చట్టపరమైన అంశాలకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఆ మిన ఆంక్షల నుంచి మినహాయించబడ్డాయి. కాబట్టి డిటిఏ, పిఏఓ, డిడబ్ల్యూఏ మరియు సిఈఓ ఏపీసీఎఫ్ఎస్ఎస్ వారు తదనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని మరియు ప్రభుత్వం ఈ విషయంలో తదుపరి చర్యలు తీసుకోవడానికి వీలుగా ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు నాటికి స్వీకరించబడినటువంటి బిల్లులపై వివరణాత్మక హెడ్ వారి నివేదికను సమర్పించాలని కోరడమైనది. కాబట్టి ఫిబ్రవరి పదో తారీఖు లోపు వీటన్నిటిని బిల్లులు చేసుకోవడానికైతే చేసుకోమని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పీయూష్ కుమార్, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. Chief Executive Officer A P C F S S, Nidhi Bhavan, Mangalagiri, Director of Treasuries and Accounts D T A, Nidhi Bhavan, Mangalagiri వారైతే ఈ విధంగా చేయటం జరిగింది. కాబట్టి ఈ రోజైతే కొంతమేరట ఆ మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఆ టీఏ, టీటీఏ, జీపీఎఫ్, ఏపీ జిల్లాకి సంబంధించి ఆ బిల్లులు అయితే చెల్లింపులు జరగవచ్చినటువంటి సమాచారం అయితే తెలుస్తూ ఉంది.